Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక మంచి మంచి ముచ్చట్టు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఏందో ఏం కథో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక ఖజానా లూటీ కావడానికి గల కారణమే కేసీఆర్. ఈ పదేళ్ల కాలంలో ఆయన ధనిక రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పుల రాష్ట్రంగా మార్చిండు. ఇక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. ఆయన మాత్రము ఇక వేలాది కోట్లు లక్షలాది కోట్ల రూపాయలు కూడబెట్టిండు. ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ఈ పదేళ్ల కాలంలో చేసినటువంటి అప్పులన్నీ వాటిని మిత్తిలు కట్టలేక వడ్డీలు కట్టలేక నడ్డి విరుగుతుందట సర్కారు. ఇక ఆయన ఏమంటుండంటే ఈ పదేళ్ల కాలంలో చేసినటువంటి అప్పులు వడ్డీలన్నింటినీ ఇక సరి చేయడానికే నాకు ఏడాది కాలం పట్టింది అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. ఇక మరి మొన్నటిదాకానేమో ఏ నేను వచ్చిన తర్వాత అన్ని చక్కగానే చేస్తా, అన్ని అభివృద్ధి చేస్తా, ఏడ వెనుకకు తగ్గేదే లేదు అని చెప్పి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఇక మాట మాట్లాడితే ఇప్పుడు గత ప్రభుత్వం అప్పులనే ముందలేసుకుంటుండు. కానీ ఇక మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తాడనే విషయాన్ని అయితే చెప్తలేడు. ఇక నిన్న మళ్ళీ అదే ముచ్చట ముందలేసుకుంటు మళ్ళా ఈ చాలా రోజుల నుంచి ఇదే తతంగం నడుస్తుంది. ఇక ఎంతసేపు గతంలో చేసినటువంటి అప్పులు, గతంలో చేసినటువంటి తిప్పలు ఇక ఇవే ముందలకేసుకొస్తుంది. ఇక మొత్తం మీద అయితే మళ్ళీ ఒకసారి ఇక ఈ పది సంవత్సరాల కాలంలో మరి ఈ అప్పులన్నింటినీ సరి చేసుకొని రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే ఓ గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నా, ఈ ఆర్థిక స్థితిగతులను ఎదుర్కొంటూ మరి ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నా అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అన్నాడు. ఇక మొత్తం మీదనైతే ఇక ఈ అప్పులు గిప్పులు అన్ని ఆముదాని కథ అంతా తెలుసుకుంటుంది. ఏడాది పట్టిందట మన ముఖ్యమంత్రికి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇదే ముఖ్యమంత్రి గారు ఇంకొక మాట కూడా అంటుండు, నేను ముఖ్యమంత్రిని అయినాక కేసీఆర్ గారు మరి కేసీఆర్ గారి దట గుండె వలిగిందట. గుండె వలిగి మంచానికే పరిమితం అయిపోయి ఇక పామాదుకే పరిమితం అయిపోయి ఇక చాలా రోజుల దాకా తొంటిరిగిందనే వంకతోని ఇంటికే పరిమితం అయ్యిండు కేసీఆర్ అని చెప్తున్నాడు. ఎందుకనంటే ఇగో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత పాపం వీళ్ళకి నేను ముఖ్యమంత్రి కావడం మింగుడు పడతలేదు.
దెబ్బకే గుండె వలిగింది నాకు అని చెప్తున్నాడు. ఇక మొత్తం మీద నాట ఇక నిజంగానే ఈయన నాతోని మాట్లాడే దమ్ము ధైర్యం కనుక ఉన్నట్టయితే ఇక చిన్న పోరగాళ్ళని ఎందుకు పంపుతుండయా అసెంబ్లీకి అని అంటుంది. ఏమా అసెంబ్లీకి చిన్న పోరగాళ్ళు వలయా అని అంటే ఇక వాళ్ళ పేర్లు కూడా ఏమంటుండంటే హరీష్ రావు అట చిన్న పోరగాడట, ఇక కేటీఆర్ కూడా చిన్న పోరగాడేనట. ఈ చిన్న పిల్లగాళ్ళని అసెంబ్లీకి పంపుతుండు చేతగాక ఈయన పెద్ద మనిషి అనేటోడు, మరి ఇంటికి పెద్ద అనేటోడు వచ్చి మరి అసెంబ్లీలో మరి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కదా, మరి వచ్చేందుకు మాట్లాడతలేడు అంటే నాతోని మాట్లాడే దమ్ము ధైర్యం కేసీఆర్కి లేదు కాబట్టి ఇవాళ దాచుకుంటుండు అని ముఖ్యమంత్రి అంటుండు. ఇక చూడండి మొత్తం మీద ఛాన్స్ దొరికింది కానీ బ్రహ్మాండంగా ఇక నోటికేది వస్తే అదైతే గట్టిగానే మాట్లాడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పాక్పై మరి భారత్ యుద్ధం తథ్యం. నిజమే మీరు విన్నది. మరి పాక్పై భారత్ యుద్ధం చేయడానికి సిద్ధమవుతుంది. ఇక ఇది కూడా రోజంతా ఊరిచ్చినట్టే అవుతుంది కానీ ఉనుకులేదు పలుకులేదు భారత్. ఇక అవతల పాకిస్తాన్ వాడేమో వాడేమంటుండంటే ఏ మా ఉనికికి కనుక ముప్పు వచ్చినట్టయితే మేము అన్ని వస్త్రాలనే ప్రయోగిస్తాం, మేము భారతదేశాన్ని మొత్తం అంతం చేస్తామని వాడేమో రోజుకు టీవీలల్లా పేపర్లల్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక మన రాజనాథ సింగ్ తర్వాత మన మోదీ గారేమో ఎందుకో ఏమో కానీ బాగా ఆలోచన చేస్తున్నారు. పాపం ఇది మన నేవీ అధికారులకు మిమ్ములు పడతలేదు, ఎందుకంటే వాడు ఇష్టం వచ్చినట్టు ఆడ పాకిస్తాన్లో కూర్చొని ఏది పడితే అది మాట్లాడుతుండు. మన నేవీ అధికారులు ఏమో బాగానే క్షిపణి ప్రయోగం చేసి బాగానే ఉరుకులాడుతున్నారు కానీ ఇంకా గవర్నమెంట్ నుంచి అట ఇంకా ఎందుకో కానీ ఆర్డర్ వస్తలేదట. మొత్తం మీద మరి అనేకమైనటువంటి యుద్ధ విమానాలు రెడీ చేసుకుర్రు, యుద్ధ సామగ్రిని రెడీ చేసుకుర్రు. భారత్ కూడా ఒకవైపు సిద్ధంగానే ఉన్నది, భారత్ వైపు భారత్ కూడా ఒకవైపు యుద్ధానికి సిద్ధమే ఉన్నది. మొత్తం మీద మరి వాడేమో క్షిపణి ప్రయోగం చేస్తా అని వాడు మాట్లాడతాడు, మేము మా ఉనికినికి ఇబ్బంది జరిగేది ఉంటే మేము యుద్ధానికి సిద్ధమని మాట్లాడతాడు. ఇక అనేక కవ్వింపు చర్యలు కూడా పాల్పడుతుంది. ఈ సందర్భంగా మొత్తం మీద భారత్ తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఎలాంటిది అనే విషయాన్ని మొత్తం దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయం. ముఖ్యంగా పహల్గామ్లో జరిగినటువంటి మరి ఈ ఉగ్ర దాడి తర్వాత ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుంది. మొత్తం మీద ఏ క్షణమైనా యుద్ధం జరగవచ్చు అని చెప్పి, యుద్ధ మేఘాలు అలుముకున్నాయని చెప్పి ప్రతిరోజు గంట గంటకు నిమిష నిమిషానికి ఒక టెన్షన్ వాతావరణం అయితే మరి నిజంగానే బార్డర్ పై ఒక పెద్ద టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్నది. మొత్తం మీద ఈ రెండు మూడు రోజుల్లో మరి యుద్ధం ఎప్పుడు వస్తుంది, యుద్ధం ఎప్పుడు మొదలవుతుంది అనే ఒక క్లారిటీ అయితే ఈ రెండు మూడు రోజులలో చెట్టు మొత్తం మీద అయితే వచ్చే అవకాశం అవుతుందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఇక ఈయనకు మరి పద్మ విభూషణ్ పద్మ విభూషణ్ అవార్డు అయితే మరి రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా నిన్న అందుకోవడం జరిగింది. అదేవిధంగా మరి బాలయ్యకేమో మరి పద్మభూషణ్ ఇవ్వడం జరిగింది. ఇక బాలయ్యకి ఇవ్వడం అనేది పెద్ద ఇది కాదు, కానీ ఇక మన ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు మరి అనేక ఆపరేషన్లు చేసి సక్సెస్ఫుల్గా ఒక డాక్టర్ వృత్తికి ఒక మంచి నిదర్శనము ఆదర్శనము అయినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మరి డాక్టర్ నిజంగానే చాలా ఒక గొప్ప వ్యక్తిగా మనం భావించాలి. ఎందుకనంటే ఈయన చేసినటువంటి అనేకమైనటువంటి సేవలు వాస్తవంగా నాగేశ్వర్ రెడ్డి కుటుంబ నేపథ్యం నుంచి చూసుకున్నట్టయితే ఒక పేద కుటుంబం నుండి, ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు. మరి ఆ వ్యక్తి ఇవాళ నిజంగా పద్మవిభూషణ్ తీసుకోవడం అనేది మరి గర్వించదగ్గటువంటి విషయం. ఇక మరి ఆయన మరి నిన్న మరి పద్మవిభూషణ్ స్వీకరించడం జరిగింది. మొత్తం మీద మరి పద్మ పురస్కారాలు మరి రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా డెబ్బై ఒక్క మంది తీసుకోవడం అయితే జరిగింది. ఇక మరి మొత్తం మీద మరి ఇలాంటి వారికి ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టినటువంటి వారికి కూడా మరి ఇంతింత పెద్ద అవార్డు రావడం అనేది ఇవాళ అన్ని వర్గాల ప్రజలు హర్షిస్తున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాద్ విజయవాడ రహదారి ఇక మొత్తం మీద ఇది ఆరు లైన్లు పెంచేటువంటి అవకాశం అవుతున్నదట. మొత్తం మీద విజయవాడ హైదరాబాద్ రహదారులను ఆరు లైన్లుగా మరి విస్తారంగా బ్రహ్మాండంగా పనులు మొదలు పెట్టడానికి మరి కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలనైతే ఇక విడుదల చేసింది. మొత్తం మీద పనులు కూడా చకచకా జరిగే విధంగా ఒక కార్యం అయితే మొదలుపెట్టింది. ఈ మధ్య కాలంలో మరి కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ రహదారులన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా విస్తరణ చేయాలని ఒక భాగంగా దాంట్లో భాగంగానే మరి హైదరాబాద్ విజయవాడ ఇప్పటికే ఫోర్ లైన్గా ఉన్నటువంటి వ్యవస్థ మరి ఇప్పుడు ఇక ఆరు లైన్లుగా అయ్యేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఇక ఈ పనులు కూడా చాలా వేగంగానే జరుగుతాయట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ఉత్తమమైనటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండమైనటువంటి మాట మాట్లాడుతారు. ఇక ఆయన ఏమంటుండంటే కాళేశ్వరము కూలేశ్వరం అయింది. అసలు కాళేశ్వరం ఎందుకు కూలిపోతుందో మరి కేసీఆర్ సమాధానం చెప్తాడా, కేటీఆర్ సమాధానం చెప్తాడా, లేకుంటే అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారు చెప్తారా చెప్పాలి అని అంటున్నాడు. ఇంకా ఆయన ఏమంటుండంటే వాటి లోపాలపై ఇవాళ నాట ఒక మీటింగ్ పెట్టి ఇక ప్రమోషన్ ఏర్పాటు చేస్తాడట. అసలు లక్షల కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు కూలేశ్వరం ఎందుకై అంటే మరి మీ ఇంజనీర్ల లోపమా, లేకుంటే నాణ్యత లోపమా, లేకపోతే మీరు చేసినటువంటి అవినీతి, ఇక ఏదనేది ఇవాళ ప్రజలకు వివరించాలి. ఇవాళ ప్రజాధనాన్ని మొత్తము లక్షల కోట్ల రూపాయలు తీసుకుపోయి ఇవాళ బూడిదలో పోసినట్టు చేసిండు. ఇవాళ ధనిక రాష్ట్రాన్ని అప్రపాలు చేసిండు, ధనిక రాష్ట్రాన్ని దరిద్రంగా చేసిండ్రు అని ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన ఉత్తమ కుమార్ రెడ్డి సార్. ఇక మొత్తం మీదనైతే ఇక కేసీఆర్ సార్ సభ పెట్టిన తర్వాత ఇక మన కాంగ్రెస్ నేతలల్లా కొంత కళ తప్పిపోయి, అటు ముఖ్యమంత్రి గారికి అయితేనేంది, మంత్రులకైతేనేంది, కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు ఎవరైతున్నారో ఇక వీళ్ళ ముఖాలల్లో కొంత కళ తప్పిపోయింది. ఎందుకనంటే ప్రస్తుతానికి వీళ్ళ ముఖాలల్లో కళ లేదు. ఎందుకు లేదు అని అంటే దానికి మన లెక్క ఉన్నది, దానికి కూడా ఒక లెక్క ఉన్నది. ఎందుకు ఎందుకున్నది లెక్క, ఏం లెక్క ఉన్నది అని అంటే ఇవాళ నిజంగానే మీరు నిజంగా ప్రజలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, మరి గత ప్రభుత్వం చేసినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలతో పాటు ప్రజలకు ఏం పనులు చేసింది అనేది కేసీఆర్ గారు ఆ సభ ద్వారా సవివరంగా చెప్పింది. ఇక దీంతో మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ ఇక ఒక చర్చనైతే జరుగుతుంది. మరి గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి మరి అభివృద్ధి పనులు, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలే ఇంకా చక్కగా అమలు కాలేదు. ఇక అలాంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మొత్తం మీద ఇక బ్రహ్మాండమైనటువంటి ముఖ్యంగా అవినీతి మీద ఒక గొప్ప అవినీతి మీద ఒక గొప్ప యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధంలో ముఖ్యంగా దాన్ని ఆసరా చేసుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఏమో అవకాశం దొరికినప్పుడల్లా ఏదో ఒక రంగు పూసి ఇక మాట్లాడాలనుకుంటుంది. కానీ పాపం కాంగ్రెస్ నేతలల్లో కొంత కళ తప్పిపోయిన మాట అయితే వాస్తవం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కానీ కూడా ఇక నకిలీ ధృవపత్రాల దందా జరుగుతుంది. బాగా నకిలీ ధృవపత్రాల దందా ఇష్టానుసారంగా నడుస్తుంది. ఇక ముఖ్యంగా ఏడబోయినా నకిలీలు అయిపోయారు ఈ మధ్యకాలంలో, ఏడ చూసినా నకిలీలు అయిపోయారు. ఇలా చాలా ఒక పత్రాలే కాదు, ఇవాళ ఏ సర్టిఫికేట్ చూసుకున్నా కానీ అది చదువుకున్న సర్టిఫికేట్ కాదు నుంచి మొదలుకుంటే రకరకాల పత్రాలన్నీ కూడా కాపీ కొట్టేస్తుంది, నకిలీ అయిపోతున్నాయి. ఇట్లా ఈ నకిలీలను పని పట్టే పనిలో కొంతమంది అధికారులు బ్రహ్మాండంగా చొరవ తీసుకున్నారు. ఇక దాని ఫలితమే నిన్న మరి ఆదిలాబాద్ జిల్లాలో వెలుగు చూసినటువంటి, ఆదిలాబాద్ జిల్లాలో ఆలస్యంగా వెలుగు చూసినటువంటి కొన్ని సంఘటనలు చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకున్నటువంటి అనేక మంది అట ఈ నకిలీ ధృవపత్రాలను సమర్పించి కొంతమంది ఉద్యోగులు ఇగో ఇట్లా కూడా ప్రభుత్వాన్ని మోసం చేసిరట. ఇంట్లో కొంతమందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయట. ఇక ఈ వేటల పడ్డారు. మరి ఇప్పటి వరకు నకిలీ ధృవపత్రాలు సృష్టించి మరి ప్రభుత్వ ఉద్యోగాలే కొట్టేసిరంటే ఇక ప్రైవేటు ఉద్యోగాలు బ్రహ్మాండంగా కొట్టేస్తారు వీళ్ళు. ఇక ఆ పని అయితే మరి మొదలు పెట్టినట. మొత్తం మీద వీళ్ళ భరతం పట్టే పనిలో అధికారులు అవుతున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మహిళలను కించపరిచే విధంగా మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఇక మహిళా జాతీయ మరి చైర్పర్సన్ గారు ఇక ఒక హెచ్చరికనైతే జారీ చేసింది. ఈ మధ్యకాలంలో ప్రజాప్రతినిధులు కూడా ఏడబడితే ఆడ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం అని అంటే పబ్లిక్గా ఒక ప్రజాప్రతినిధులు మాట్లాడేటువంటి భాష, మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడేటువంటి ప్రవర్తన, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడేటువంటి ప్రవర్తన ఈ మధ్య కాలంలో చాలా మనం చూస్తున్నాం. ఒక ప్రజాప్రతినిధులై ఉండి మహిళల పట్ల మరి ఈ విధంగా మాట్లాడడాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి జాతీయ మహిళా కమిషన్ ఇక మొత్తం మీదనైతే చర్యలు చేపట్టేటువంటి కార్యక్రమం అయితే చుట్టింది. ఇక మొత్తం మీద వీళ్ళ పని పట్టే పని అయితే చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేసీఆర్ గారు సభ పెట్టిన తర్వాత మరి కేసీఆర్ గారు సభ పెట్టిన తర్వాత ఇక కేసీఆర్ అట ఇక ఆయన ఇక పగటి కలలుగా అంటుండట, ఏ అనవసరంగా మీరు ఇష్టం వచ్చినట్టు సభలు పెట్టి ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు, పైసలు ఎందుకు ఖరాబు చేసుకుంటుర్రు, వచ్చేది బీజేపీ పార్టీ అని చెప్పి ఇక బీజేపీ ఎమ్మెల్యే ఇక మహేశ్వర్ రెడ్డి ఒక మాట అయితే అంటుండబ్బా. ఇక ఇదే సందలమ్మందని మన రాజాసింగ్ కూడా ఏమంటుండంటే, ఏ అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ కేసీఆర్, ఈయన ఎంతసేపు అబద్ధాల మీదనే రాజకీయాలు నడుపుతాడు, ఈయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ప్రజలు ఎవ్వరు నమ్మే పరిస్థితిలో లేరు, కాబట్టి బీఆర్ఎస్ కాదు వచ్చేది, మరి ఖచ్చితంగా బీజేపీ రేపు అధికారంలోకి వస్తుందని ఇక రాజాసింగ్ అయితే ఇక ఆయన కూడా గట్టిగానే మాట్లాడాడు. ఇక మొత్తం మీద జెండాల లొల్లి అయితే మళ్ళొకసారి మోపైందని అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సర్కారు అరాచకాలను ఎండగడతాం, ఆరు గ్యారంటీలను అటకెక్కించినటువంటి సర్కారును, ప్రజలను మోసం చేసినటువంటి సర్కారును ఇవాళ గద్దె దించే ప్రయత్నం చేస్తాం. అది మొత్తం మీద ప్రజలకు నిజంగానే ఇప్పుడు బుద్ధి వస్తుంది. ప్రజలు కూడా నిజంగానే విసికి వేశారిపోయారు. మేము పది సంవత్సరాలు పాలిస్తే మమ్మల్ని ప్రజలు గుండెల్లో పెట్టి దాచుకురు, కానీ పదిహేను నెలలకే వీళ్లకు పానం మీదకి వచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ మీద అని చెప్పి ఇక మన కేటీఆర్ అయితే ఇక బ్రహ్మాండంగా మాట్లాడి, ఇక ఆయన కూడా ఏమంటుండంటే ఇక ఏది ఏమైనా సరే రేపు రానున్నది ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ మీ కష్టాలు కన్నీళ్లు దూరడానికి మళ్ళా కేసీఆర్ మీ ముందుకు వస్తుందని ఒక మాట అయితే చెప్పింది. ఇక మిత్రులారా, జెండాల పండుగ ఇక మొత్తం మీద బ్రహ్మాండంగా జరిగిన తర్వాత ఇక జెండాల జగడం కూడా మొదలవుతుంది. ఇక రేపో మాపో స్థానిక ఎన్నికలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక ఇప్పటి నుంచి ఇక లొల్లి ఇక బ్రహ్మాండంగానే జరుగుతుంది. ఇక రేపో మాపో అంటే రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, పదవ తరగతి పరీక్షల ఫలితాలు అయితే ఈ రెండు రోజులలో అయితే వచ్చేటువంటి అవకాశం ఉందట ఇక విద్యా కమిషన్ చెప్తున్నటువంటి విషయం. ఇక ఏది ఏమైనా సరే ఇక పిల్లలు జర జాగ్రత్త, మీరు ఏం ఇబ్బంది పడకురి. నిమ్మలంగానే ఇక అందరు పాస్ అవుతారు కానీ అందులో ఒక రెండు మూడు పోతే పోతుండొచ్చు, పోయినా మళ్ళీ సప్లిమెంటరీ రాసుకొని మళ్ళీ పాస్ కావచ్చు, ఏం ఇబ్బంది లేదు. రేపో ఎల్లుండో నాట మొత్తం మీదనైతే పదో తరగతి పరీక్షల ఫలితాలు అయితే ఇక బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందట. మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.